చాలామంది డబ్బును చూసి ఒక పర్సన్ దగ్గర డబ్బు లేదు, ఆ మనిషి అయిపోయింది ఇక అనుకుని ఫీల్ అయ్యేటోళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళ సిచ్యువేషన్స్ అనేవి అందరి ఒకేలా ఉండవు. ఎవరి సిచ్యువేషన్ కూడా ఒకేలా ఉండదు. పరిస్థితులు బట్టి చేంజ్ అవుతుంటాయి. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కానీ మనుషుల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ మనిషి దగ్గర డబ్బు లేదు, సో ఆ మనిషిని వదిలేసి వేరేటోని దగ్గరికి పోవాలి. ఎలా అలవాటు అయ్యారంటే, ఎవడు తాగిపిస్తే ఎవడు తినిపిస్తే వాడి దగ్గరికి వెళ్తాడు అన్నట్టు. అంటే అంతకుముందు ఈ పర్సన్ దగ్గర తిని తాగిండు, మంచిగా మాట్లాడిండు, పోవుడు వచ్చుడు అన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మనిషి దగ్గర డబ్బులు అయిపోయినాయి, కొంచెం ఫైనాన్షియల్గా బాగాలేడు అనుకున్న టైంలో ఆ మనిషిని అవాయిడ్ చేస్తారు. రోడ్డు మీద పోగానే ఫేస్లు అనేవి టర్న్ అయిపోతాయి, ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. ఇటు చూసేటోడు ఇటు చూసుకుంటూ పోతాడు. సో ఎందుకంటే అంటే ఆ మనిషిని ఎందుకు అవసరం మనకు, ఆ మనిషితో ఏముంది, ఎందుకు పోయి ఈ మనిషి ఓకే, ఈ నార్మల్గా ఈ మనిషి నార్మల్గానే ఉంటాడు. ఏ మనిషిని ఆ మనిషిని హెల్ప్ ఏమి అడగడు. ఆ విషయం ఆ మనిషి తెలియదు. సరే నన్ను ఏం అడుగుతాడో, మనం పోయి మళ్ళీ అనవసరంగా ఈ మనిషిని చూడాలి, చెయ్యాలి, పోతే మళ్ళీ నన్ను ఏమని అడుగుతాడో అన్నాడు వీడు. సో అందరికి అలా ఉండరు కదా. సో ఒకటి గుర్తుపెట్టుకోరు, డబ్బు అనేది ఎప్పుడు పర్మనెంట్ ఎవరి దగ్గర ఉండేది. అది టైం అనేది కింద మీద అయితేనే ఉంటుంది. మార్నింగ్ నైట్ అనేది ఎలా ఉంటుందో కొంచెం టైం వరకే, ఈ టైం వరకు మాత్రమే ఎండ ఉంటుంది, ఈ టైం వరకు మాత్రమే చీకటి ఉంటుంది. పర్మనెంట్ అయితే ఏది ఉండదు. ఇక టైం చేంజ్ అవుతూనే ఉంటుంది. ఒకసారి ఉంటాయి, ఒకసారి ఉండవు. చాలామంది చాలా పెద్ద గొప్ప గొప్ప వాళ్ళే కింద మీద పడ్డోళ్ళు. సో మనం ఎంత ఉంటాయి కొన్ని. ఎందుకంటే మనం ఎప్పుడైతే కింద పడతామో మన చేతి పట్టుకునేటోడు, హెల్ప్ చేసేటోడు ఎవడా అని తెలుస్తుంది. కింద పడ్డప్పుడు చూసేటోడు ఉంటారు చూడు, వదిలేసి వెళ్ళిపోయేటోళ్ళు, చూసి నవ్వుకునేటోళ్ళు కూడా ఉంటారు. మనకి హెల్ప్ చేయబోగా చూసి నవ్వుకునేటోళ్ళు, అరే ఇంకా మంచిగా పడ్డారా అనుకునేటోళ్ళు కూడా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే వాడు పడముందు <clears throat> కింద పడక ముందు నుంచి అందరూ మంచిగా మాట్లాడతారు. వాడు ఎప్పుడైతే కింద పడిపోతాడో ప్రతి ఒక్కరు నెగిటివ్ అయిపోతాడు. సో ఇక్కడ అర్థమైన విషయం ఏంటంటే, అప్పుడు వానికి అర్థమవుతుంది, అరే ఇప్పటిదాకా మంచిగానే ఉన్నారు కదరా, సడన్గా ఏమైంది అసలు, నేను మీతోనే నడుచుకుంటూ వెళ్తున్నా, మీరు నాతో మంచిగా నడుచుకుంటూ వెళ్తున్నారు, అందరూ మంచిగానే ఉన్నారు, సడన్గా కింద పడేసరికి నేను అంత చులకన అయిపోయినా, అంటే నా వ్యక్తిత్వం మీకు అలా అయిపోయిందా అంటే మనిషి అంతే. సో ఎవరిని గురించి అంతగానో సీరియస్గా పెట్టుకోకుర్రి, మీ స్వార్థంగా మీరు బతుకుర్రి. ఇంకోటి ఏమన్నా అడిగినా కూడా మీ స్వార్థం కోసం మీరు చూసుకోండి అంతే. వానికి హెల్ప్ చేయాలి, వాడు నా ఫ్రెండ్, వాడు నా ఫ్యామిలీ అని ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. మనం ఎంత సెల్ఫిష్గా బతికితే మన లైఫ్ అంత హ్యాపీగా ఉంటుంది. ఇది లైఫ్ అంటే.